ఇదిగోండి పునుగులు అనమాట, టేస్టీ టేస్టీ పునుగులు. కొంచెం అయితే తీసి పక్కన పెట్టుకుంటాను, ఒకటి తీసి పక్కన పెట్టుకుంటాను. చిట్టి చిట్టి పునుగులు అనమాట, మనం హోటల్లో చేసుకుని తిన్నట్లుగానే ఆస్వాదిస్తూ. ఇందులో కొబ్బరి కారం అండి, సూపర్. బీరకాయ పచ్చడి అండి, తొక్కు పచ్చడి సూపర్ అయ్యా. చల్లటి గాలితో నా పెరటి తోట ఆస్వాదిస్తూ ఆ టిఫిన్ ఎంజాయ్ చేస్తున్నాను. అంతే, కరకరలాడుతూ క్రిస్పీగా బాగుందండి. చట్నీ కూడా అదుర్స్ అనమాట, అందులో నంచుకొని తింటుంటే బాగుంది. ఈ పూట మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చిట్టి చిట్టి పునుగులు గోధుమ పిండితోటి. కొంచెం పెసరపిండి మిగిలిందండి, అది మినప దోశల పిండి మిగిలింది, దాంట్లో గోధుమ పిండి వేసి కలిపి చూసారు కదా, ఫినిష్. అమృతం.
చూశారు మా పెరటి తోట చూశారండి. చెట్లు లెక్కేసుకోండి. ఒకటి జామ చెట్టు, 2 తమలపాకు, 3 కరివేపాకు, కనకాంబరాలు,
తులసమ్మవారు, తులసమ్మవారు, తులసమ్మ తల్లి, గ్రామ దేవత పోలేరమ్మ తల్లి.
తులసమ్మ తల్లి, తులసమ్మ తల్లి. చూడండి ఎన్ని ఉండే చూడండి మా పెరటిలో, అన్ని రకాలు ఉన్నాయండి. మిరప తోట,
మిరప మొక్కలు వేసా కానీ కొంచెం అయితే లైట్గా పూత వస్తుంది.
మిరప తోట
అవును,
అన్ని రకాలు వేసుకున్నామండి. ఈ చల్లటి గాలి హాయిగా ఉంటుందండి.
బ్యాక్ సైడ్ అంతే ఉంటుంది, ముందు ఫ్రంట్ అంతే ఉంటుందండి. విశాలంగా ఉంటుంది, పల్లెటూరులో ఉన్నట్టే ఉంటుంది.
వెనకిట్ట ఖాళీ ఊలి పెట్టుకున్నామండి చక్కగా కూర్చోటానికని.
గాలితోటితో స్వచ్ఛమైన గాలితోటి, స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తాం పల్లెటూరులో.
మా మామయ్య గారు ఉన్నప్పుడు అండి ఇక్కడే కూర్చునేవాడు. వెనక గాలి బాగా వస్తుంది, మడత మంచం వేస్తే పనుకునేవాడు ఇక్కడ.
అవును, హ్యాపీగా ఎంజాయ్ చేసేవాడు నాన్న. చాలా ఇష్టం వెనక భాగం అంటే. మడత మంచం వేస్తే చక్కగా పడుకునేవాడు, ఎంజాయ్ చేసేవాడు. బాత్రూమ్ అది దగ్గర కాబట్టి ఇక్కడే పడుకునేవాడు.